శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిన్యై నమః అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. వెయ్యి దళాలున్న పద్మాలను మహాపద్మాలంటారు. అమృత సముద్రం మధ్యలో ఉన్న మణిద్వీపంలో ఒక అద్భుతమైన అడవి ఉంది. అందులో అన్నీ మహాపద్మాలే. అడవిలో సుఖంగా విశ్రాంతి తీసుకుంటూ లోక సంరక్షణ చేస్తుంది శ్రీమాత. ఈ తామర పూలు చక్కని సువాసనతో ఉంటాయి, పొడవుగా ఉంటాయి. వీటి మధ్యలో దుద్దులు అనగా కర్ణికలు కూడా చాలా పెద్దవి, సువర్ణవర్ణంలో ఉంటాయి. వీటి నుండి నిరంతర తేనె ప్రవహిస్తూ ఉంటుంది. ఈ తామర పూలలో ఒక్కొక్క దానిలో నుండి ఒక్కొక్క శక్తిని అమ్మవారు సృష్టిస్తుంది. తెల్ల తామర పువ్వు నుండి శ్రీ మహాసరస్వతిని, ఎర్ర తామర పువ్వు నుండి శ్రీ మహాలక్ష్మిని, నలుపు వర్ణపు తామర పువ్వు నుండి శ్రీ మహాకాళిని సృష్టించింది. సృష్టి స్థితి లయాలకు వీరి ద్వారా సహకారం శ్రీ త్రిమూర్తులకు అందిస్తూ ఉంటుంది జగన్మాత. కదంబ వనవాసిని అనగా కడిమి చెట్టు. ఈ కడిమి చెట్టు అంటే అమ్మవారికి శ్రీకృష్ణునికి కూడా చాలా ఇష్టం. ఈ చెట్టు పెద్ద పెద్ద ఆకులతో, శంఖాకారంతో, సువాసనతో కూడిన పూలతో మనోహరంగా ఉంటుంది. ఈ చెట్టు సంసార దుఃఖాలను తొలగించే చెట్టు. అందుకే అమ్మవారి నివాస స్థానంలో ఇది ముఖ్యమైనది. అమ్మ నివసించడం వల్లే ఈ చెట్టు అంత గొప్పదైనది. అమ్మవారి నివాస స్థానమైన చింతామణి గృహం చుట్టూ అంతా కడిమి చెట్లతో ఉంటుంది. కడిమి చెట్టు పెరగాలన్నా పెంచాలన్నా ఆ చెట్టు ఉన్న చోటుకు బయట ఉన్న స్త్రీలు, మైల ఉన్నవారు, ఎంగిలి చేతులు ముఖాలు కడుక్కోకుండా అశుచిగా ఉన్నవారు వెళ్ళరాదు. కడిమి చెట్టు బాగా పెరగాలంటే లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామ స్తోత్రాలు పారాయణలు చేస్తూ అమ్మవారిని శుచిగా శుభ్రంగా కొలిచే వారిళ్లలో కడిమి చెట్టు ఉంటుంది. నమశివాయ చ నమశివాయ. బలం గురోర్ ప్రవర్తతాం.